సైక్లోన్ మన జిల్లాకి ట్వంటీ సెవెంత్ నుంచి భారీ వర్షం పడుతున్నాయి అన్ని ప్లేసెస్లో. మనకి పాడేరు అంటే ఏఎస్ఆర్ జిల్లాలో కూడా వర్షం పడడం వల్ల కింద ఎక్కువ మనకి వాటర్ వస్తున్నాయి. సో అది రావడం వలన ఎక్కడెక్కడ కొద్దిగా కెనాల్ కెపాసిటీ సరిపోయట్లేదో ఆ చుట్టుపక్కల ఉన్న లో లయింగ్ ఏరియాలో ఇనండేషన్ జరుగుతున్నాయి. అది విజిట్ చేయడానికి ఈరోజు చోడవరం మండల్ వచ్చి ఉన్నాము. చోడవరం మండల్లో ఒక మూడు కాలనీలు కూడా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ చెప్పడం వలన వెళ్ళడం జరిగింది. వాటర్ అక్కడ స్టాగ్నేషన్ ఉంది, అది కూడా పంపులు పెట్టి వాటర్ని ఈ రోజుకి ఈ రోజే మనం ఇవాక్యుయేషన్ చేయడం ఒకటి. రెండవది, ప్రజలందరూ ఆల్రెడీ రిలీఫ్ క్యాంప్లో ఉన్నారు, వాళ్ళకి ఏరియా క్లీన్ అవుతున్న దాకా భోజనం కంటిన్యూ చేస్తాము. దానితో పాటు వీళ్ళు వర్ష ప్రతిసారి ఇలా వర్షం పడడం దాంట్లో ఇల్లులు ఇనండేషన్ అవుతుంది అని చెప్పడం జరిగింది. దానికి మీద కూడా మనం ఈ ప్రభుత్వం స్టార్ట్ చేసిన హౌసింగ్ ఫర్ ఆల్ స్కీమ్ కింద వాళ్ళకి హౌస్ సైట్ చేయడం, దానితో పాటు వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి హౌసింగ్ స్కీమ్ కూడా మేము ప్రపోజల్స్ పంపిస్తాము. దానితో పాటు డ్రైనేజ్లో కూడా చాలా కన్స్ట్రక్షన్స్ రావడం వలన కొన్ని ప్లేసెస్లో వాటర్ వెళ్ళడంలో ప్రాబ్లం వచ్చింది. అది కూడా సర్పంచ్ గారితో, జెడ్పీటీసీ గారితో మనం డిస్కషన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా మెషిన్స్ పెట్టి అలాంటి ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కడ ఉన్నాయో అది అన్నీ తీపిస్తామని నాకు చెప్పడం జరిగింది. మేము ఒక ఇరవై నాలుగు గంటల్లో ఈ వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి, ప్రజలు ఎలాంటి కష్టం లో ఉండకూడదు అన్నదే మన agenda. So M R O, M P D O, R D O Anakapalli అందరూ కూడా ఈ దాంట్లో గట్టిగానే పని చేసుకుంటున్నారు. ఇది ఇదే సీరియస్నెస్తోన మనం ఈ మండల్లో ఉన్న అన్ని ఎక్కడెక్కడ ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో అన్నీ మనం వార్ ఫుటింగ్లో చేపిస్తాము. ఒకటే ప్రేయర్, వర్షం మళ్ళీ ఎక్కువ రాకూడదు, అది ఒకటే దేవుడిని ప్రే చేసుకుంటాము.
మేడం గారు, జిల్లాలో ఎక్కడెక్కడ గుర్తించారు సార్ మీరు ఇలాంటి పరిస్థితులు?
ఎక్కడ కూడా
మేడం గారు, ఇంకో మదువు కట్టించాలండి.
ఎక్కడెక్కడ మీరు పర్యటన చేశారు?
ఈ నాలుగు నాలుగైదు.
జరిగింది. ఇలా మనకి ఆరు మండలాలు అఫెక్టెడ్ మండలాలు ఉన్నాయి. ఈరోజు నేను కొన్ని మండలాలు, మన ఎస్పీ గారు కొన్ని మండలాలు తిరుగుతున్నాము. ఆయన కోస్టల్ మండల్ తిరుగుతున్నారు, నేను కొద్దిగా ఇంటీరియర్ మండలాన్ని చూసి వెళ్తాము. మన జిల్లాలో మనం నూట ఎనిమిది రిలీఫ్ సెంటర్ పెట్టాము. దాదాపు ఐదు వేల మందికి మనం భోజనం పెడుతున్నాము. ఇవి కూడా వర్షాలు మొత్తం పూర్తిగా తగ్గిన వాళ్ళ ఇల్లు మొత్తం శానిటైజ్ చేసిన తర్వాతనే పబ్లిక్ని పంపిస్తాము. అప్పటిదాకా రిలీఫ్ క్యాంపు మేము రన్ చేస్తాము.